ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు బాబాతో మనం ఎలా మాట్లాడాలి, సాయినాథుడు మాట్లాడేది మనం ఎలా వినాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వారందరికీ కూడా చిన్న మెసేజ్ లాంటిది ఇవ్వాలని చెప్పి అడిగారు కనుక ఈరోజు దాని గురించి మీ దగ్గర చిన్న విషయం మాట్లాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అక్క, బాబా మాట్లాడతారా అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే బాబాకి చెప్పుకో, నీకు సాల్వ్ అవుతుంది అని అంటారు కదా. సరే చెప్తాను, బాబా మాట్లాడతారా, మరి ఎప్పుడు మాట్లాడతారు అని అడుగుతున్నారు. అయితే దాని గురించి మనకు కొంత అవగాహన అనేది మనం ఈరోజు తెలుసుకున్నాం. మాట్లాడతారు అంటే ఎప్పుడు నువ్వు ఇట్లాగే చెప్తావు అని కొంతమంది అంటూ ఉంటారు కూడా. నువ్వు మాట్లాడేది పెద్దగా మాట్లాడితే వింటారు. సాయినాథుడు చెప్పేటటువంటి మాట సాయినాథుడు మాట్లాడుతున్నారు కానీ మనం వినడం లేదు అని మనం తెలుసుకోవాలి. ఎలాగంటే మనం నాకేం వినిపించడం లేదు అని అంటూ ఉంటారు. అయితే కరెక్ట్ మా మాట్లాడడం లేదు నువ్వు బాబావారితో అని అనుకోవచ్చు. మాట్లాడతారు అని చెప్పుకుందాం. బాబా మాట్లాడేది ఇట్లా ఉండదు, ఈ మాటల్లాగా ఉండదు. బాబా విగ్రహం చూపించి స్టాచ్యూ ఉంది కదా, బాబా స్టాచ్యూ ఎట్లా మాట్లాడుతుంది అని అడుగుతూ అడుగుతూ బాబా స్టాచ్యూ కాదు, నువ్వు బాబాతో మాట్లాడుతున్నావా అని మన మనకి అడిగే వాళ్ళని, మన పిల్లలనైనా సరే అడగొచ్చు. బాబాతో మాట్లాడితే సమాధానం దొరుకుతుంది. బాబా స్టాచ్యూ కాదు, స్టాచ్యూ బాబా కాదు, నువ్వు బాబాతో మాట్లాడు. బాబాతో మాట్లాడేదానికి అంటే సమాధానం అనేది వస్తుంది. బాబా ఆ విగ్రహం అటువంటిది. ఫోన్లో మాట్లాడి హలో హలో అని అంటే కనుక ఫోన్ మాట్లాడుతుందండి. ఈ ఫోను మాటల్లాంటిదే బాబా విగ్రహం. అయితే ఫోన్ లాంటిదే కదా మరి బాబా విగ్రహం అనుకుందాం మనం. అందుకే మాట్లాడలేకపోతూ ఉన్నావు. నువ్వు చక్కగా మాట్లాడితే ఖచ్చితంగా బాబా నీ మాటలు వింటారు. బాబా మాట్లాడేది కూడా నువ్వు వినవచ్చు అని మన పిల్లలు కానీ మనల్ని ఎవరైనా అడిగినా కూడా మనం చెప్పవచ్చు. ఆ విగ్రహం అటువంటిది కనుక ఆ ఫోన్లో మాట్లాడి హలో హలో అని అంటున్నాం కదా, ఫోన్ మాట్లాడుతుందా? ఆ ఫోన్లో బాబా ఆ ఫోన్లాగా ఉన్న విగ్రహం మనం మాట్లాడుతున్నాము అని అంటే కనుక ఖచ్చితంగా బాబా మనతో మాట్లాడుతారు. ఫోన్ ఆన్ చేసుకోకోకుండా హలో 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 అంటే రెస్పాన్స్ ఎలా వస్తుంది? కరెక్ట్గా నెంబర్ డయల్ చేయాలి. ఆ ఎదుటి వాళ్ళు నీకు తెలిసి ఉండాలి. మరి నీకు సమాధానం చెప్పడానికి ఆ ఎదుటివారికి, లేకపోతే నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు? కనుక ఇవన్నీ చూసుకోవాలి అని మన పిల్లలకి చెప్పాలి. ఇవన్నీ నేర్చుకోవడానికే కదా మనం బాబావారి గుడికి వెళ్తూ ఉన్నాము. నేను ఎవరిని అంటే ఆహా hello how are you boy అనాలి బాబావారు. ఇవన్నీ మనం నేర్చుకోవాలి అని ఆ బిడ్డలతో చెప్పుకోవాలి. ఇవన్నీ నేర్చుకోవాలంటే బాబాతో మాట్లాడాలి అంటే ఎటువంటి గుణాలు ఉండాలి? మనకు మంచి గుణాలు. బాబాతో మాట్లాడాలంటే ఇంట్లో ఉండే మాట్లాడు మాట్లాడుకోవాలి అనుకున్నట్లయితే ఎటువంటి గుణాలు, ఎటువంటి బిహేవియర్ మనం ఉంటే బాబా ముందు అంటే ఎవరో తెలిసి సాయినాథుని పట్ల మనకు అవగాహన పెరిగి సాయినాథునితో మాట్లాడేటటువంటి జిజ్ఞాస మనలో బలంగా ఉందనుకోండి, మనం ఎక్కడి నుంచి మాట్లాడినా కూడా వినిపిస్తూ ఉంటుంది. బాబా మాట్లాడేది కూడా మనం వినగలుగుతాం. అట్లాగే సరిగ్గా బాబా అంటే ఎవరు మనకు అవగాహనకు వచ్చి మనం ఆర్తితో కానీ చెప్పగలిగితే మాట్లాడగలుగుతారు. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి అంటే ఆర్తి. బాబాతో మనం మాట్లాడుతున్నాము అని అంటే మాట్లాడాలి అనేటువంటి తపన లోపల కలిగితే మాత్రం సాయినాథునికి చేరుతుంది. అట్లా ఉండేటటువంటి వాళ్ళు ఎప్పుడు కూడాను బాబాకు ఎట్లా ఉండడం అంటే ఇష్టమో, బాబాకు మనం ఎట్లా ఉంటే సాయినాథుడు సంతోషిస్తారో మనకు తెలుస్తూ ఉంటుంది. అలా ఉండడం బాబా వాళ్ళకి ఇష్టం ఉండదు, ఇలా ఉంటే బాబా వారికి ఇష్టం అనే విషయం మనకి తెలుస్తుంది. అప్పుడు బాబాకి ఈ పని ఇష్టమా, ఇష్టం కాదా, ఏ పని చేస్తే బాబా సంతోషపడతారో అప్పుడు మనం చెప్పేది సాయినాథుడికి వినపడటమే కాదండి, సాయినాథుడు చెప్పేది మనకు కూడా వినిపిస్తుంది. అంటే పరిస్థితుల ద్వారా దానికి సరైన రెస్పాన్స్ అనేది వస్తుంది. వెంటనే మొదటి దానిలో మన మాటలు అక్కడికి చేరతాయన్నమాట. అప్పుడు మనం చెప్పేది సాయినాథుడికి వినపడటమే కాదండి, బాబా వారు చెప్పేది ఆ సొల్యూషన్ కోసం మనసుతో మాట్లాడవచ్చా, అవసరం అంటే ఆ అవసరం అనేది మనసుతో మాట్లాడు. అలాంటప్పుడు అవన్నీ కూడా మనం మాట్లాడలేను బాబావారితో, ఎందుకు మాట్లాడలేకపోతున్నాము అంటే అప్పుడు అది రిసీవ్ చేసుకోలేకపోతున్నాము, బాబావారు చెప్పేది మనము వినిపించుకోలేకపోతున్నాం. ఏదైనా సరే మనసుతో మాట్లాడడం అంటే మీకో లేకపోతే బాబాతో రిసీవ్ చేసుకోలేకపోతే ఏం పర్వాలేదు. మొదట్లో ఏదైనా అవసరం ఉంటే మాత్రం బాబావారి దగ్గరికి వచ్చి ఇట్లా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ చెప్పుకుంటే మాత్రం ఒక తృప్తి ఉంటుంది. దానికి నేను ఏమీ ఇది పెట్టట్లేదు కానీ, అబ్జెక్షన్ పెట్టట్లేదు కానీ దాన్ని బట్టే ఆన్సర్ లేదు. యాక్చువల్గా నీడ్ ఉంది కదా, ఆ నీడ్ మనకు అది మనకే తెలుస్తుంది, ఎవరిది వారికే తెలుస్తుంది. జాగ్రత్తగా ఆలోచిస్తే ఇది అడిగేటప్పుడే ఇంకో రెండు మూడు కౌంటర్ల ఆలోచనలు లోపల దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి, పట్టి లాగిస్తూ ఉంటాయి. ఆ పట్టు ఉన్నంతకు అట్ట వెళ్ళి ఆ గోల్లో పడదు కదా. ఏదైనా సరే మనం సరిగ్గా వేస్తేనే ఆ గోళ్ళు పడుతుంది. అట్లాగే మన బా బాధని మన మనకి ఏ నీడ్ ఉందో అదంతా బాబావారికి చెప్పుకోవడమే. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. కానీ ఆ నీడ్ అనేది, ఆ బాధ అనేది మనకు అప్పుడు బాబావారికి చెప్పుకుంటే ఏ బాధ ఉండదు. మన వాళ్ళు చెప్తూ ఉంటారు, చూసారు కదా ఆ బాధ వెళ్ళగక్కుంటే చాలండి, అబ్బా నా మనసు హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటాం. మరి బాబావారి దగ్గర షిరిడీలో ఉన్నప్పుడు ఒక అతనికి వ్యాపారరీత్యా ఒక ఇబ్బంది వచ్చిందంట. మరి ఆ ఇబ్బంది వచ్చినప్పుడు నాతో మాట్లాడడం అనేటువంటి తపన, నిద్ర లేదు, గందరగోళం అయిపోయి ఉన్నారు. బాబా వచ్చారు. వచ్చిన రోజు సాయంత్రమే వచ్చి, బాబా నాకు ఇదంత బాధ ఉంది, నాకు ఆ ప్రాబ్లం ఇంతవరకు ఏమీ తీరలేదు. అతను దాని గురించి వర్రీ కావడం లేదు, నాకు బాబా వారికి చెప్పుకుంటున్నారు అంతే. అప్పుడు అట్లా ఎట్లా చెప్పుకుంటున్నారు, తన బాధ అంతా నాకు బాధ రమ్మన్నా రావట్లేదు. ఆ ఆలోచన అనేది నిజానికి చాలా పెద్ద సమస్య అది. ఆ సమస్య అనేది బాబావారితో చెప్పుకుంటే బాబా తీరుస్తారు అనేటువంటి మీకు మనకు గనక అంత గొప్ప నమ్మకం, మనకు చెప్పుకోగానే బాబాకి చెప్పుకొని దాని గురించి అసలు ప్రాబ్లం పోయింది అని అంటారు. ప్రాబ్లం ఏది అక్కడ? అతని వ్యాపారీత్యా వచ్చినటువంటి సమస్య తీరడం అన్నట్లయితే, కానీ మనశ్శాంతి వచ్చింది. ఎందుకు వచ్చింది? చెప్పుకోవడం వల్ల వచ్చింది. కనుక చెప్పుకోవడం మన ఒక్క నీడ్ అనమాట. బాబావారితో మనం చెప్పుకుంటూ ఉంటే మనం ఎంతగానో ఒక వ్యక్తికి ఒక వ్యక్తి వాళ్ళ యొక్క ఎమోషన్స్ మీద, వాళ్ళ యొక్క మనస్థితి మీద, ఎన్నో వాటి మీద ఆధారపడి ఉంటుంది కదా. మరి అది బాహ్యంగా అవ్వచ్చు, వేరే విధంగా మామూలుగా మాట్లాడడం చేత కాదు అని చెప్పి నువ్వేమైనా మాట్లాడకుండా ఉంటున్నావా? అలాగే మనసుతోటి మాట్లాడుతున్నావు కదా, ఎట్లా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నావు? అట్లాగే ఆ పదాన్ని గురించి మనసుతో అంటే ఏంటి, ఫలానా బాబావారితో మాట్లాడడం అని అంటాం. అంటే ఎట్లా అది నోటితో మాట్లాడాను అంటాము. అంటే నోటితో మాట్లాడడం అంటే లేదు, మనం మన ద్వారా మాట్లాడుకుంటున్నాము, మనసు కంటే భిన్నంగా కూడా మనం ఉండాలి కదా, ముందు అలా ఉండాలి. అర్థమైంది కదా. మరి ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడుతున్నారు, కానీ మరి మనం వాళ్ళతో మాట్లాడటం అయితే మనకి తెలుస్తుంది, కానీ బాబా వారితో మాట్లాడటం కూడా అలాగే మన మనసుతో మనం మాట్లాడుకుంటూ ఉంటే కొన్ని రోజులకు మనకు అది అనుభవంలోకి వచ్చి మనం బాబా వారితోనే మాట్లాడుకుంటున్నాము. అది నోటి ద్వారా మాట్లాడినా అర్థం ఇక్కడ ఏంటంటే ది మనం దే ఇంకొకరితో మాట్లాడినా కూడా మనకు బాబావారే వాళ్ళల్లో కూడా ఉన్నారు, వాళ్ళతో చెప్పుకుంటే మన బాధ తీరుతుంది అనుకున్న ప్రతి ఒక్కరిలోనూ సాయినాథుడు. కనుక మనం భిన్నంగా ఎలా ఉన్నామో మనం ఆలోచించుకుందాం. ఇక్కడ భిన్నంగా అంటే మరొకలాగా మన మనసుతో మాట్లాడడం అంటే కూర్చుని మనసులో బాబా బాబా నన్ను ఇట్లా నేను ఇట్లా చేశాను, అట్లా చేశావు, అట్లా అనుకుంటున్నాను, ఇట్లా అనుకుంటున్నాను అని చెప్పి ప్రతి ఒక్క విషయం కూడా మనం బాబా వారితో చెప్పుకోవడం అనమాట. అదే మనం మనం బాబాతో మాట్లాడుకున్నట్లు మనం ఏదైనా సరే ప్రతిదీ బాబాకి చెప్తూ ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా, మనసులో ఆలోచన లేకుండా మాట వస్తుంది. అసలు ముందు మనసు మాట్లాడితేనే ఎవరైనా మాట్లాడేది. మనసుతో మాట్లాడడానికి మీరు అనుకున్నట్లయితే కనుక మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మనసులో మాట్లాడడం అనే ప్రశ్న రాదు అసలు అప్పుడు. కనుక ఇట్లా మాట్లాడడం సంగతి కాదు. నేను అసలు మాట్లాడుతున్నది ఏంటంటే అది ప్రయత్నం మాత్రమే. అభ్యాసం చేయగా చేయగా దాని గురించి తెలుస్తూ ఉంటుంది. మనం దాన్ని ఎవరితో ఆలోచించాలి, ఆన్సర్ అడగకూడదు. ఎందుకంటే మనసుతో మాట్లాడడం అని అంటే ఎట్లా చేతనవుతుంది? మనం మాట్లాడగా మాట్లాడ చేతనవుతుంది. మనకు కావాల్సింది మాట్లాడటం, చేతనవటం. అందుకనే వాటి సంగతి ఏమీ కూడా మాట్లాడకుండా ఊరికినే చెప్పా చెప్పుకున్నా కూడా బాబా మన మాటలు వింటారు కూడా. విని దానికి సమాధానం అనేది ఖచ్చితంగా దొరకటం, మనం వింటున్నాము బాబావారు చెప్తున్నది లోపల నుంచి మనకు ఆన్సర్ వస్తుంది. మనం ఆ ప్రయత్నం చేయడం మొదలు పెట్టండి. మీకు ఖచ్చితంగా ఒకరోజు నాతో షేర్ చేసుకుంటారు మీ హ్యాపీనెస్ని.